dnews కి స్వాగతం. ముందుగా dnews channel ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పట్టణంలోని జాతీయ రహదారి చిన్నపసుమర్రు ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఏకాదశి మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, దేవస్థాన ప్రాంగణంలో ఉన్న వెంకటేశ్వర స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి పోలూరి పాండురంగారావు, పసుమర్తి రామమూర్తి, నాగబైరు జగన్మోహన్ రావు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమః. నానావిధ పరిమళ పరిధూపమాఘ్రాపయామి. దీపం ఓం సాధ్యం సంకృత నరకదేవతాభ్యో నమః. సాక్షాత్ ప్రార్థనాపూర్వక దీపం దర్శయామి. ధూపదీపం సుధా ఆచమనం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రో స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే. హరిహరాసుతునే. ఆపద్బాంధవనే. అనాథరక్షకనే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే. అన్నదాన ప్రభువే. కోవిలారసే. పురంతరాయ బాలకనే. ఎరుమేలి శాస్తావే. వావర్ స్వామియే. గణపతి భగవానే. నాగరాజావే. కాళికాదేవి మాతావే. కర్పూర స్వామియే. జ్యోతి స్వరూపనే. స్వామియే. ఓం శ్రీ గురుభ్యో నమః. పుష్పాం భవద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో. రుద్రాయ నమః. కలాయ నమః. బల వికరణాయ నమః. బలాయ నమో. బల సర్వ విద్య ఉన్నత ఉద్యోగ సిద్ధిరస్తు.
శయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈ రోజున శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చిన్న పసుమర్రు చిలకలూరిపేట ఓగేరు వాగునకు దక్షిణం వైపున వేంచేసినటువంటి సప్త దేవాలయం సమాహారం కోటానుకోట్ల భక్తజనులకు పొంగు బంగారం వెలసి ఉన్న మన దేవాలయంలో ఈ రోజున తొలి ఏకాదశి పండుగ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దేవాలయ అర్చకులు లక్ష్మణస్వామి గారు సకలోపచార పూజలు, సుప్రభాత సేవ నుంచి మొదలుకొని స్వామివారికి సకలోపచార పూజలు నిర్వహించారు. భక్తులు కూడా విశేషంగా స్వామివారిని దర్శించి ప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క తొలి ఏకాదశి యొక్క పర్వదినం యొక్క గొప్పతనం ఏంటంటే, స్వామివారు ఈ రోజున ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్ళి చాతుర్మాస వ్రతదీక్ష, యోగనిద్ర నుంచి లేచి చాతుర్మాస వ్రతదీక్ష తీసుకుంటారు. ఈ రోజున అనగా 4 మాసాల పాటు దీక్షలో ఉంటారు స్వామివారు. తదుపరి దీక్ష నుంచి వెలుపలికి వస్తారు. చాలామంది భక్తులు కూడా ఈ రోజు నుంచి చాతుర్మాస వ్రతదీక్ష ఆచరిస్తూ ఉంటారు. కనుక ఇది చాలా ముఖ్యమైన పండుగ ఆషాఢ శుద్ధ ఏకాదశిది. భక్తులందరూ కూడా స్వామివారిని సేవించి తరిస్తున్నారు. వారందరికీ కూడా ఆ కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామి వారు సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుధాలు తెచ్చి కాపాడవలసిందిగా కోరుతున్నాము. ఏడుకొండ
ఇంత అద్భుతంగా ఉన్నాడు స్వామి, ఇంత అద్భుతంగా ఉన్నాడు స్వామి.
శ్రీవైకుంఠగ్రస్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తథాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం వషత్కారస్వం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో అధైతం విష్ణవే చర నిర్వపతి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాం తతగతి తిష్టతి స్తోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ
ప్రతిష్టాయ స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణభక్షకాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఆదిశేషాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్. ఈశ్వరః పరమా కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాది గోవింద సర్వకారణకారకో కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీ యాని కాని చ పాప.